మా మిత్రులు మండే మల్లికార్జున రెడ్డి గారు మొట్టమొదటిసారిగా మరి సినిమా పరిశ్రమలకు అడుగు పెడుతూ ఈమె సుబ్బమ్మ ఈమె ఇది ఇదే ఈమె కథ అనే సినిమాని మరి ఈరోజు మొదలుపెట్టారు. దాదాపుగా సగం పార్ట్ పూర్తయింది. మరి కొత్త నటులతోటి అలాగే రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఎయిటీ పర్సెంట్ మరి నూతన నటునటులు తీసుకొని మరి ముందుకు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఆ ఆ సినిమాను సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఆయన చాలా శ్రామిక వర్గం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఎక్కడ కూడా అధైర్యం పడకుండా నా బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చెప్పుకోకుండా కరెక్ట్గా చెప్తున్నారు. నేను తక్కువ చదువుకున్నా సరే నేను కష్టపడి పైకి వచ్చాను, వంద లారీలు తీసుకున్నటువంటి ఏకైక వ్యక్తి నా జిల్లాలో అని నెల్లూరు జిల్లాలో ఉండి కూడా మరి ఈరోజు అత్యధిక ప్రాపర్టీ సంపాదించినప్పటికి కూడా ఆయన కోరికని కూడా నెరవేర్చుకోవడానికి సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. అయితే ఆ ఇండస్ట్రీలో అనేక మంది ఈరోజు ఆయన లారీలు ఉన్నటువంటి వర్కర్స్ ఎంతమంది అయితే ఆ కుటుంబాలు బాగుపడ్డాయో అలాగే ఈయన ఇండస్ట్రీకి వచ్చిన దానివల్ల ఇంకా చాలామంది శ్రామిక వర్గం కూడా బయటకు వస్తూ ఉంది. కాబట్టి ఈ సినిమా ఫీల్డ్ కూడా ఆంధ్ర రాష్ట్రంలో పదేళ్ళు మన రాజధాని డివైడ్ అయింది. కాబట్టి మరి నేను అందరికీ కూడా ప్రభుత్వాలను కోరుతా ఉన్నాను, మీరు ఏదైనా ఇలాంటి కొత్త ప్రొడ్యూసర్లకి రాయితీలు కల్పించినట్టయితే మంచి మంచి సినిమాలు తీస్తారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి ఈ పేరులోనే సాహసం ఉంది. ఈరోజు నువ్వు నేను లవరు I love ఇలాంటి పేర్లు పెట్టుకునే రోజుల్లో ఒక మంచి కథతోటి సుబ్బమ్మ అనేటువంటి ఊరికి ఒక సుబ్బమ్మ ఉంటుంది, ఆ సుబ్బమ్మ ఆదర్శము అని చెప్పేసి ఆయన ముందుకు రాగలిగాడు.
తల్లి తల్లి వాళ్ళ తల్లిగారు
అట్లాగే వాళ్ళ తల్లిని ఆదర్శంగా తీసుకొని కూడా, వాళ్ళ తల్లి గారిని ఆదర్శంగా తీసుకొని మరి మంద రాములమ్మను కూడా ఆదర్శంగా, ఆమె లేరు ఇక్కడ, ఆయన స్వర్గస్థులైనారు.
మంద రా మంద రాములమ్మ.
కాబట్టి మరి ఆ కొడుకుగా ఆయన బాధ్యత నెరవేర్చుకోవడానికి ఆయన ముందు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయితే పరిశ్రమలో ఎన్నో ఒడిదుడుకులు, ఆటుపోట్లు చాలా ఉంటాయి. ఇండస్ట్రీ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళకి చుక్కలు చూపిస్తారు. ఈ థియేటర్లు మొత్తం కూడా పెత్తందారి చేతిలో ఉంటాయి. ఇవన్నీ మారాలి. చిన్న సినిమాలు ఎప్పుడైతే లో బడ్జెట్ మూవీలు వస్తాయో ఆ రోజే మన అందరికి కూడా అందరికీ అవకాశాలు వస్తాయి. అలాగే హీరోయిన్గా కానీ హీరోలు కానీ సైడ్ హీరోలు ఎంతమందిని చూడలేదు మన ఈ యాభై వంద సంవత్సరాల్లో. కానీ పెద్ద సినిమాలు తీసేటువంటి వాళ్ళు వేల కోట్లు వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే వాళ్ళు ఇచ్చే మెసేజ్ ఏమైనా ఉంది అంటే లాస్ట్లో లాస్ట్లో ఒక రవిడీని తీసుకొచ్చి లాస్ట్ మినిట్లో హీరో చూపించేటువంటి క్యారెక్టర్లు వస్తున్నటువంటి రోజులు ఇవి. అవన్నీ మారాలి. మరి ఇలాంటి నిర్మాతల్ని మరి ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, అట్లాగే శ్రీనివాస్ గారు, శరణ శ్రీనివాస్ గారికి, అట్లాగే బాలు యాదవ్ గారికి, మా మురళి గారికి, మా కళ్యాణ్ డబ్బు తెలుగుట కళ్యాణ్ గారికి, వీరందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తూ ఉన్నాను.